అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మా అమ్మగారి వయసు నూట పది సంవత్సరములు. ఇప్పటికీ కూడా ఆవిడ పనులన్నీ ఆవిడే స్వయంగా చేసుకుంటారు. ఇప్పటికీ ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ భోజనం చేస్తున్నారు. పప్పు కూరతో అన్నం తింటున్నారు. మధ్యలో మామిడికాయ పచ్చడి కూడా వేయించుకుని తింటున్నారు. ఒకసారి ఆ మామగారిని మీరు ఇంత ఆరోగ్యంగా ఎలా ఉంటున్నారు అని అడిగితే ఇలా చెప్పారు. మా అమ్మగారు చిన్నప్పుడు రాత్రిపూట అన్నం మిగిలిపోతే ఆ అన్నంలో పాలు పోసి దానిలో కొద్దిగా మజ్జిగ వేసేవారంట. అది ఉదయానికల్లా పులిసి అన్నం పెరుగు మిశ్రమంగా ఉంటుంది. దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఉదయం టిఫిన్లాగా తినేవారంట. పెరుగన్నం ఆ విధంగా తినటం వల్ల ప్రోబయోటిక్స్ బాగా పెరుగుతుంది. దాని మూలంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బియ్యం కావాలంటే వడ్లను దంచి దాని నుంచి బియ్యాన్ని వేరు చేసి ఆ బియ్యాన్ని అన్నంగా వండుకుని తినేవారంట. అప్పుడు వారికి విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా అందేవి. ఇప్పటి వారిలాగా వారు పలావులు, బిర్యానీలు, జంక్ ఫుడ్ తినేవారు కాదు. అసలు బయట ఫుడ్ అనేదే తినేవారు కాదు. వాళ్ళకి సొంతంగా గేదెలు ఉండేవి. వాళ్ళు పాలు కొనవలసిన అవసరం లేదు. కాబట్టి పాలు, పెరుగు ఇంట్లో బాగా వాడేవారు. వాళ్ళకి పొలాలు కూడా ఉన్నాయి. పొలాలకు నీళ్లు కాలువల ద్వారా పెడతారు. అప్పుడు వారికి కాలువల్లో చేపలు కూడా దొరికేవి. కనుక వాళ్ళు చేపలు ఎక్కువగా తినేవారు. వాళ్ళు కూరగాయలు కూడా పండించేవారు. వాటిని రసాయన ఎరువులు, పురుగు మందులు వాడకుండా పండించేవారు. వాళ్ళు ఇంట్లోకి ఆ కూరగాయలనే వాడేవారు. కాబట్టి వారి శరీరంలో ఎటువంటి పురుగు మందుల అవశేషాలు ఉండేవి కాదు. ఎటువంటి పురుగు మందులు వాడని పండ్లు తినేవారు. వారికి పొలాల్లో తాటి చెట్లు కూడా ఉండేవి. వేసవిలో వారు ఎక్కువగా తాటి ముంజలను తినేవారు. వారికి నాటుకోళ్ళు ఉండేవి. అవి గుడ్లు పెట్టేవి. వారు ఇంట్లోకి ఆ గుడ్లను వాడేవారు. వాళ్ళు పొలం పనులు కూడా బాగా చేసేవారు. వారు ఎంత పని చేసినా అలసిపోయేవారు కాదంట. ప్రతిరోజు ఎంతో కష్టపడేవారు. అన్ని రకాల వ్యవసాయ పనులను అవలీలగా చేసేవారు. వంటల్లోకి గానుగ నూనె మాత్రమే వాడేవారంట. పంచదారకి బదులుగా బెల్లాన్నే ఎక్కువగా వాడేవారంట.
వాళ్ళు ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళేవారు కాదంట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేవారంట. ఈ వయసులో వాళ్ళకి అరుగుదల బాగా ఉండటానికి వాము వాటర్ని తాగేవారంట. ఈ వయసులో ఆ మామగారికి గ్యాస్ ప్రాబ్లం కూడా లేదంట. మీ పెద్దవారు ఎలా చెప్తారో కామెంట్స్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.